ఎవరైతే గురువారం కానీ శుక్రవారం కానీ ఒక తమలపాకు తీసుకొని స్వస్తిక్ గుర్తు వేసి 4 చోట్ల చుక్కలు పెట్టి పైన కుడివైపు శ్రీమని అక్షరం రాసి తమలపాకు పైభాగంలో సర్కిల్ వృత్తం గీసి ఎడం వైపు కుడివైపు 2 నిలువు రేఖలు గీసి వీటన్నిటిని తడి గంధంతో గాని తడి సింధూరంతో గాని గీసి ఆ తమలపాకును దగ్గర ఉంచుకుంటారో వాళ్ళకి నిరంతర ధన ఆదాయం ఉంటుంది, ధనాకర్షణ ఉంటుంది, అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి, వృధా ఖర్చులు తగ్గిపోతాయి. ఇలా ఏర్పాటు చేసుకున్న తమలపాకు గురువారం నుంచి లేదా శుక్రవారం నుంచి 21 రోజుల పాటు మీ దగ్గర ఉంచుకోవాలి. 21 రోజులు పూర్తయిన తర్వాత ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి లేదా పారే నీళ్ళల్లో వదిలిపెట్టండి. తమలపాకుకు సంబంధించిన ఈ శక్తివంతమైన పరిహారం ఒక్కసారి చేసి చూడండి. 21 రోజులు పూర్తయిన తర్వాత మీ జీవితంలో జరిగే అద్భుత మార్పును మీరు గమనించండి. అఖండ ధనలాభము, రుణ బాధల తీవ్రతను తగ్గింపజేసుకోవటం.